Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న రాయపూడి విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. Seed access road phase 2 కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంతకు ముందు ఇక్కడైతే చర్చ్ ఉండేది. అక్కడ వైపు ఆ చర్చ్ అనేది ఇంతకు ముందు వాళ్ళకి ల్యాండ్ పక్కనే కేటాయించి చర్చిని అయితే నిర్మాణాన్ని అయితే కూల్చారు. ప్రెసెంట్ ఆ నిర్మాణం ఉన్న ప్లేస్ లోనే ఈ ల్యాండ్ అయితే చదును చేసి మొత్తం రెడీ చేసుకుంటున్నారు. ఆ వర్క్ అయితే స్టార్ట్ అయింది. నిన్నటి నుండే దీనికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ అయితే ఎన్సీసీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ప్రెసెంట్ ఈ Seed Access Road కి సంబంధించిన పనులు ఏమేమి జరుగుతున్నాయో అంటే ఈ రాయపూడి విలేజ్ దగ్గర అయితే జరుగుతున్నాయి ప్రస్తుతానికి. దీనికి సంబంధించిన నేను పూర్తిగా డ్రోన్ ద్వారా అప్డేట్ ఇస్తాను, అంటే ఎంత బిట్ వరకు ఈ పనులు జరుగుతున్నాయి ఏంటని చెప్పి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెసెంట్ రాయపూడి దగ్గర ఉన్న చర్చి వైపు Seed Access Road కి సంబంధించిన పెండింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. దీన్ని ఎన్సీసీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. నిన్నటి నుండే దీనికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ డ్రోన్ ద్వారా మీకు ఒక వ్యూ చూపిస్తాను చూడండి. మీకు ఒక సీడ్ యాక్సెస్ రోడ్డుకు సంబంధించిన ఒక ఐడియా అయితే వచ్చింది. ఈ Seed Access Road మొత్తం స్ట్రైట్ గా ఉండాల్సింది. ఇక్కడ చిన్న బిట్ వరకు నిర్మాణం అయితే ఇన్కంప్లీట్ గా ఉంది. ప్రెసెంట్ ఆ నిర్మాణం అయితే కంప్లీట్ చేసి స్ట్రైట్ గా అయితే కంప్లీట్ చేస్తున్నారు. దీనికి లెఫ్ట్ సైడ్ లో కనిపించేది వచ్చేసి రాయపూడి విలేజ్. అలాగే రైట్ సైడ్ లో మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కానీ ఇంకా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ అవన్నీ చూడొచ్చు. అదంతా కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం అటువైపు. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇక్కడ చర్చ ఉంది చూసారా? ఆ చర్చి వరకు ఇంతకు ముందు చర్చి వాళ్ళకి పక్కనే ల్యాండ్ కేటాయించారు ఏపీసీఆర్డీ వాళ్ళు. ఆ ల్యాండ్ లోనే చర్చి నిర్మాణం కంప్లీట్ చేశారు. కంప్లీట్ అవడంతో ఇక్కడ చర్చి నిర్మాణం మొత్తం కూల్చేసి స్ట్రైట్ గా రోడ్డు అయితే వేస్తున్నారు. అంతకుముందు Amaravati కి సంబంధించిన మొత్తం 24 రోడ్లకు సంబంధించిన టెండర్స్ అనేవి ఫైనలైజ్ అయినాయి కదా. దాంట్లో భాగంగా ఈ Seed Access Road phase 2 నిర్మాణం కోసం ఎన్సీసీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. దీన్ని 188.45 కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు. మొత్తం 21 కిలోమీటర్ల Seed Access Road అంటే కనకదుర్గమ్మ వారధి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి దొండపాడు దాటిన తర్వాత N17 రోడ్డులో కలిసిపోద్ది ఈ Seed Access Road. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ చర్చి మీరు తొలగించిన చర్చి కూడా చూడొచ్చు. ఇక్కడ నిర్మాణం మొత్తం కూల్చేశారు. ప్రెసెంట్ ఇక్కడ రోడ్డు అయితే వేసేస్తారు స్ట్రైట్ గా. అలాగే ఇక్కడ రైట్ సైడ్ చూడండి, కొత్తగా నిర్మించిన చర్చ్ అది. ఈ ఏరియాలోనే ఇక్కడే ల్యాండ్ అయితే కేటాయించారు. ఇక్కడ రైట్ సైడ్ మొత్తం రాయపూడి విలేజ్. ప్రెసెంట్ ఈ సీడ్ యాక్సెస్ రోడ్ కి సంబంధించిన పెండింగ్ వర్క్స్ ఏమున్నాయంటే ఈ రాయపూడి దగ్గర ఈ చర్చి వైపు పనులు చేయాలి. అలాగే ఈ Seed Access Road Manthena Satyanarayana ఆశ్రమం దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి ఉండవల్లి వైపుగా కనకదుర్గమ్మ వారధి వరకు అయితే కనెక్టివిటీ ఇవ్వాలి. అంటే నేషనల్ హైవే 16కి అయితే కనెక్టివిటీ ఇవ్వాలి. ఆ కనెక్టివిటీ ఇవ్వడానికి సంబంధించిన పనులు ఇంకా స్టార్ట్ చేయలేదు. ప్రెసెంట్ ఆ ఎన్సీసీ వాళ్ళు అయితే ఈ చిన్న చిన్న బిట్ వరకు పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఎలా ఉందో.
ఇక్కడ చర్చు, అటువైపు అంతా రాయపూడి విలేజ్. అలాగే ఈ రాయపూడి నుండి రైట్ సైడ్ మీకు చిన్న రోడ్డు కనిపిస్తుంది చూసారా? ఆ రోడ్డు వైపుగా తుళ్ళూరు దాటిన తర్వాత తాడికొండ, గుంటూరు వైపు అయితే వెళ్ళొచ్చు. అలాగే ఈ Seed Access Road స్ట్రైట్ గా వెళ్ళిపోతే దొండపాడు, ఇంకా రైట్ సైడ్ వైపు వెళ్తే ఏంటంటే వైకుంఠపురము, అబ్బురాజుపాలెం, బోరుపాలెము అటువైపు వెళ్ళొచ్చు. స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఏంటంటే N17 రోడ్లోకి వెళ్ళి కలిసిద్ది. ఆ N17 road వైపు ఏంటంటే అనంతవరము, నెక్కల్లు ఆ ఊర్లు అయితే వస్తాయి. ప్రెసెంట్ ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా చూడొచ్చు. ఈ ల్యాండ్ వైపు మొత్తం ఇసుక మొత్తం తోలేస్తున్నారు. మొత్తం ఈ జేసీబీతో మొత్తం ఇసుక అంతా క్లియర్ చేసి రెడీ చేసుకుంటున్నారు మొత్తం ల్యాండ్ అయితే. ఇది మొత్తం క్లియర్ అయిన తర్వాత దీనిపైన కంకర్ చిప్స్ వేస్తారు. అలాగే డక్టులు నిర్మిస్తారు. అంటే యూటిలిటీ డక్టులు అయితే నిర్మించాలి కదా, యూటిలిటీ డక్టులు నిర్మించి రోడ్లకు సంబంధించిన పెండింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తారు. ఇంకా ఏంటంటే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ కి రాయపూడి విలేజ్ దాటిన తర్వాత దొండపాడు వైపు అయితే స్ట్రీట్ లైట్లు అమర్చే పనులు అయితే స్టార్ట్ చేశారు ఇంతకు ముందే. అది కూడా కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. ఇంకా ఈ పనులు అయితే కంప్లీట్ చేస్తే ముందుగా కనెక్టివిటీ అయితే ఇచ్చేస్తారు ఈ Seed Access Road రాయపూడి నుండి దొండపాడు వెళ్ళే వైపు. దాని తర్వాత మంతెన సత్యనారాయణ ఆశ్రమం వైపు ఉన్న వైపు అయితే పనులు స్టార్ట్ చేస్తారు. అది స్టార్ట్ చేసి ఉండవల్లి వైపుగా కనకదుర్గమ్మ వారధికి అయితే కనెక్టివిటీ ఇస్తారు. అప్పుడు నేషనల్ హైవే 16కి అయితే ఈ Seed Access Road అయితే కనెక్టివిటీ అయిపోద్ది. అప్పుడు విజయవాడ వైపు నుండి వచ్చే వెహికల్స్ ఈజీగా ఇటువైపు Seed Access Road వైపు నుండి Amaravati రాజధాని ఏరియాకి అయితే వచ్చేయచ్చు. ఇక్కడ మీరు చూడండి, ఇదంతా దొండపాడు సైడ్ అన్నమాట. ఇక్కడ నుండి దొండపాడు వెళ్ళిన తర్వాత దాటిన తర్వాత ఇది అనంతవరం వైపు N17 రోడ్లోకి వెళ్ళి కలిసిపోతుంది ఈ Seed Access Road. ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి చూస్తే మీకు ఒక ఐడియా వచ్చింది ఈ Seed Access Road అక్కడ అసలు ఇక్కడ పనులు ఎందుకు చేస్తున్నారు అనేది. ఇంతకుముందు ఎన్సీసీ వాళ్ళే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే చేశారు. ప్రెసెంట్ ఎన్సీసీ వాళ్ళకే ఈ కాంట్రాక్ట్ కూడా వచ్చింది. 188 కోట్ల రూపాయలతో ఈ సీడ్ యాక్సెస్ రోడ్కి సంబంధించిన పెండింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయితే చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ ఆపోజిట్లో కూడా ఒక చిన్న బిట్ వర్క్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. అది కూడా కంప్లీట్ చేస్తారు. అంతకుముందు అది కొంచెం ల్యాండ్ ఇష్యూ వల్ల అయితే ఆగింది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ సీడ్ యాక్సెస్ రోడ్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్స్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను.